అరెస్టు చేసిన అంగన్వాడీ కార్యకర్తలను విడుదల చేయాలంటూ సిపిఎం సిఐటియు నాయకులు డిమాండ్ చేశారు. కృష్ణా జిల్లా మచిలీపట్నం జిల్లా పోలీస్ ట్రైనింగ్ సెంటర్లో అంగన్వాడీలను అక్రమ నిర్బంధం చేశారు. చలో విజయవాడ నేపథ్యంలో విజయవాడలో పెద్ద ఎత్తున అంగన్వాడీలను అరెస్టు చేపట్టారు. అరెస్టు చేసిన కార్యకర్తలను మచిలీపట్నంలోని పోలీస్ ట్రైనింగ్ సెంటర్కు తరలించారు. ట్రైనింగ్ సెంటర్లో వెయ్యికి పైగా అంగన్వాడీ కార్యకర్తలను నిర్బంధించారు. నిర్బంధించిన వారిలో గత నాలుగు రోజులుగా నిరాహార దీక్ష చేస్తున్న ఓ అంగన్వాడీ కార్యకర్త అక్రమ నిర్బంధాన్ని నిరసిస్తూ ట్రైనింగ్ సెంటర్ వద్ద ఆందోళనకు దిగిన సిపిఎం సిఐటియు నేతలు అంగన్వాడీ కార్యకర్తలను విడుదల చేయాలంటూ డిమాండ్ చేశారు.
రాష్ట్ర వ్యాప్తంగా మేము శాంతియుతంగా నలభై రోజుల నుంచి ధర్నా చేస్తా ఉన్నాం. అయినా ప్రభుత్వం మొద్దు నిద్రపోతా ఉంది. మేమేమో గొంతెమ్మ కోరికలేమీ కోరలేదు. అంగన్వాడీ వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి నిర్బంధాన్ని ప్రయోగించి ఉద్యమాన్ని ఆపాలని చెప్పేసి చూస్తే ప్రభుత్వానికి మట్టి కనిపించేస్తారు అంగన్వాడీ వర్కులు. ఆ విషయం చరిత్ర రుజువు చేసిందనే విషయం రాష్ట్ర ప్రభుత్వం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఏం అడిగామని చెప్పేసి మేము అసాంఘిక శక్తుల్లాగా కనబడుతున్నామా? మా దగ్గర ఏమైనా బాంబులు ఉన్నాయా, లేకపోతే కత్తులు ఉన్నాయా? అరెస్ట్ చేయాల్సినటువంటి అవసరం ఏముంది? న్యాయంగా మేము బీఆర్టీఎస్ రోడ్లో శాంతియుతంగా కూర్చుని ధర్నా చేస్తామని చెప్పేసి చెప్పాం. ఏం అడిగాం? నువ్వు చెప్పిందే అడిగాం. అయ్యా నువ్వు తెలంగాణ కంటే వేతనం పెంచుతామని చెప్పేసి అన్నావు, ఎంత పెంచుతారో స్పష్టంగా చెప్పండి, మా సమ్మె విరమిస్తామని చెప్పేసి అంటున్నారు అని చెప్పాం. కానీ వేతనం ఎంత పెంచుతారో చెప్పరంట. జులై తర్వాత మా ప్రభుత్వం వచ్చింది, అప్పుడు అప్పుడు పెంచుతామని చెప్పేసి చెప్తా ఉన్నారు. జులై ప్రభుత్వం తర్వాత మీ ప్రభుత్వమే వచ్చిందని చెప్పేసి మీరు ఎలా చెప్తారని చెప్పేసి చెప్తా ఉన్నాం. ఈ రకంగా మీరు పరిపాలన చేస్తే మీ ప్రభుత్వం రాదు, జగన్ ప్రభుత్వాన్ని రానివ్వరు ప్రజలు. ప్రజాపాలన అని చెప్పేసి పేరు చెప్పుకుంటూ ప్రజలు రోడ్డెక్కి పరిపాలన చేస్తుంటే అరెస్టులు చేస్తావా, టెర్మినేట్ లెటర్లు ఇస్తావా? ఎక్కడన్నా సిగ్గుందా? పోలీసులు అంగన్వాడీ వాళ్ళకి సంబంధించి కలెక్టరేట్లు ముట్టడప్పుడు నిర్బంధాన్ని ప్రయోగించి ఫెయిల్ అయ్యావు. అలాగే ఎమ్మెల్యేలు ముట్టడప్పుడు నిర్బంధాన్ని ప్రయోగించి ఫెయిల్ అయ్యావు. మీ మినిస్టర్ ఇళ్లలో ముట్టడప్పుడు ప్రయోగించి ఫెయిల్ అయ్యావు. వాళ్ళకి సంబంధం లేని ఎస్మా చట్టాన్ని తీసుకొచ్చి నవ్వులలో నలుగురిలో నవ్వులు పాలయ్యావు. అయినా నీ ప్రభుత్వానికి సిగ్గులేదు. మీ ఎస్మాని తుస్తని మెచ్చి అంగన్వాడీ వర్కర్లు మా ఉద్యమాన్ని కొనసాగిస్తామని చెప్పి చెప్పాం. ఇప్పటికైనా కళ్ళుండే ముఖ్యమంత్రి అయితే, నోరుండి మాట్లాడే ముఖ్యమంత్రి అయితే, నీకు నో చెవులుండి వినేటువంటి ముఖ్యమంత్రి అయితే అంగన్వాడీ డిమాండ్ని పరిష్కారం చేయి. ఆ మహిళా సాధికారత అని చెప్పేట్టుకునేటువంటి వాళ్ళే బట్టలు సిరిగే విధంగా మీరు అరెస్టులు చేస్తారా? ఆడవాళ్ళే బట్టలు చించేసి ఆడవాళ్ళ జాకెట్లు చించి చేస్తారా? ఇది చూడండి ఎలా చించారు డ్రెస్ మొత్తం చిరిగిపోయి ఈ రోజున కొంతమంది ఎయిరాన్ చోట్ల వేశారు చేతిలో మగ పోలీసులు జోక్యం చేసుకుని. ఇదే చూడగలిగింది కాబట్టి చూపించా, జాయికి సిగ్గుతే చూపించుకోవాలని సిగ్గుతో పక్కకెళ్ళారు. సిగ్గుండాల గవర్నమెంట్ కి. అంగన్వాడీ వాళ్ళ మీద ఉక్కు పాదం మోపేద్దాం అని చెప్పేసి అనుకుంటారేమో, బటన్ నొక్కుతా రేపొద్దున బటన్ నొక్కుతా బటన్ నొక్కుతా అని చెప్పేసి చెప్పుకుంటా ఉన్నారు. రేపు రెండు వేల ఇరవై నాలుగులో మాకు బటన్ నొక్కేటువంటి మాకు బటన్ నొక్కే అవకాశం వస్తుంది. అప్పుడు మీ మీ సింహాసనమే కుదేలైపోతుందనే విషయం రాష్ట్ర ప్రభుత్వం గుర్తుపెట్టుకోవాలని హెచ్చరిక చేస్తా ఉన్నాం.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం. ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.